శంకరుడు వస్తున్నాడు, నా భర్తకు ఎదురు సేవకు పోతనా అని భర్తకు ఎదురుగా ఎట్లా వస్తున్నది ఆ పార్వతమ్మ.
అగో సగడి కన్న తల్లినే అమ్మా, తగదూడవయ్యి నా భర్త రానే వస్తున్నాడు. ఎడ్డివాడు ఒకడాని ఎక్కిరియవోలేదు, గుడ్డివాడు ఒకడాని గునిపియ్యవోలేదు, ముసలివాడు ఒకడాని మూతి బొట్టుడవలేదమ్మా. భగవంతుడి పూజల కన్నా భరత పూజలు గొప్ప అనుకుంటున్నాని అమ్మవారు ఆ తల్లి పార్వతీదేవి శంభుతోటి ఉదకాలు చేతని వల్లి ఐవర్తి కైవర్తి ఏకాని వల్లి పట్టుకోని గంధమా కస్తూరి బుక్క గురాలు జాతి జవ్వాలు సుగంధ పరిమళ పడవాసు ద్రైవం పట్టుకోని నా భర్త వేడికి పోతాను. ఎట్లా బయలుదేరి వస్తున్నది ఓ రామ రామ, ఎట్లా వస్తున్నది? పొద్దు పోతులు రెండు పొద్దులే రెండు యవన ఇలాల గొబ్బియాలలో. అయ్యో పొద్దు పోతులు రెండు పొద్దులే రెండు. అయ్యో పొదల మీద వాలిన తుమ్మెదలే రెండు యవన ఇలాల గొబ్బియాలలో. అయ్యో గంగమ్మ మీద గవ్వలేరినట్టు. అయ్యో దర్వాజా ముందు దాటే. అయ్యో గంగమ్మ దర్వాజా గల్లున దాటే. అయ్యో తన భర్త వేటికి తాను వచ్చినది. అయ్యో వలపాల తిరిగినది వందనాలు చేసే. అయ్యో దాపాల తిరిగినది దండములు పెట్టే. అయ్యో కుడి ప్రాణం చేత బట్టి ప్రాణముల్లా గడిగే. అయ్యో కుడి చెంప కుర్రతోటి ప్రాణమల్లా చూసే. అయ్యో ఎడమ ప్రాణం చేత బట్టి ప్రాణమల్లా గడిగే. అయ్యో ఎడమ చెంప కుర్రతోటి ప్రాణమల్లా చూసినది. నాదా నాదరో ప్రాణనాదా ఓ నాదా,
నా నాదరో ప్రాణనాథ ఓ నాదా,
అయ్యో నీకన్నా ఎక్కువనే ఓ నాదా,
నీకన్నా ఎక్కువనే ఓ నాదా,
అయ్యో నాదా నాకు ఎవరయ్యా ఓ నాదా,
నాద నాకు ఎవరయ్యా ఓ నాదా,
అయ్యో రావయ్య ప్రాణనాదా ఓ నాదా,
ఎక్కడికి
రావయ్య ప్రాణనాథ ఓ నాదా,
ఈ రంగుల మేడల్లకయ్యా ఓ నాదా.
ఈ రంగుల మేడల్లకయ్యా ఓ నాదా, చెల్లో మెచ్చినాను మెచ్చినానే రామ రామ,
నేను మెచ్చినాను మెచ్చినానే రామ రామ, అయ్యో నిన్ను నేను మెచ్చినానే రామ రామ,
నిన్ను నేను మెచ్చినానే రామ రామ,
అగో నీ పూజ మెచ్చినానే రామ రామ,
నీ పూజ మెచ్చినానే రామ రామ,
నేను నీ సేవ నచ్చినానే రామ రామ,
నీ సేవ నచ్చినానే రామ రామ, నీ కళ్ళ ముఖమే చిన్నవై ఉన్నది, అవసరాన్ని ముఖము అల్లిపోయి ఉన్నది.
నీ చిలికల్ల ముఖమే ఇక చిన్నపోయి ఉన్నది, ఇక అవసరాంటి ముఖము ఇక అల్లిపోయి ఉన్నది. పార్వతి ఎందుకు బాధపడుతున్నావు, నేను వచ్చినా అన్నాడు.
ఏయ్ ఏయ్. ఆ
రావయ్య నాదాను లోగిళ్ళకు తీసుకుపోయింది.
ఆ
నందీశ్వరుణ్ణి పిలిచింది, భృంగీశ్వరుణ్ణి పిలిచింది, చండీశ్వరుణ్ణి పిలిచింది, ప్రమద ఘనంబుల పిలిచి మరి భర్త లోకాల శంకరునితో అన్నట్టుగా అందరికీ అమ్మవారు ఆ పార్వతి పచ్చడ పోసింది.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఇలా ఉగాది పండగ కదా అని అందరికి పచ్చడ పోసి తర్వాత ఐతిర్ర బచ్చాలు పెట్టింది.
ఆ
అగో అటువంటి నంది తిన్నాడు, భృంగి తిన్నాడు, చండీశ్వరుడు తిన్నాడు, ప్రమద గణంబులు తిన్నారు.
ఆ ఆ ఆ
శంకరుడు కాసంత తిని మరి కాసంత వదిలిపెట్టిండు.
ఆ ఆ
నా భర్త ఎంగిలి నాకెట్ట దొరకాల, పతి ఎంగిలే ప్రసాదం అనుకుంటారా అని ఆ పార్వతమ్మ భక్షించి తర్వాత రంపెతోటి కోసిన ఈ రామగిరి పోకలు కత్తిరించిన ఆకులు కాసుసున్న ఉడియవు గట్టి చేసుకున్న భర్త శంకరుని చేతి లోపల పెట్టింది.
ఆ ఆ ఆ ఆ
అగో అర్ర లోపల నాయన మంచం వేసింది, పరుపులేసింది, దిండ్లు పెట్టింది, తివాసి వరిసి నాలుగు దిక్కుల నంద దీపాలు పెట్టినట్ట చెమ్మ దీప పెట్టి మరి చేసుకున్న భర్త శంకరుణ్ణి వండుకోమన్నది.
ఆ ఆ ఆ ఆ
ఆ పరమశివుడు లోకాల శంకరుడు ఎప్పుడైతే వండుకోనున్నాడో గప్పుడు పార్వతమ్మ వచ్చి లోకాల శంకరుని పాదాల కాడ కూసుండి ఎప్పుడైతే పాదాలు వత్తుతున్నదో శంకరుడు రా కన్నుల చూసే రామ ఓ రామ,
ఆ ఆ ఆ రామ రామ,
ఇక శంకరుడు రా కన్నుల చూసే రామ ఓ రామ,
రామ రామ,
ఇక పామరావే ఓ పార్వతమ్మ రామ ఓ రామ,
పార్వతమ్మ రామ రామ,
అయ్యో మెచ్చినాను మెచ్చినాను రామ రామ,
మెచ్చినాను మెచ్చినానుగా రామ రామ,
నేను నీ పూజ మెచ్చినానుగా రామ రామ,
నేను నీ పూజ మెచ్చినానుగా రామ రామ,
అయ్యో నీ సేవలు నచ్చినానుగా రామ రామ,
నీ సేవలు నచ్చినానుగా రామ రామ,
బామా నన్ను పండుకొమ్మని నా పాదాల కాడ కూసుండి నా పాద సేవ ఎత్తున్నావు, నా పాదాలు వత్తుతున్నావు.
అవునయ్యా,
నాకెంతో ఆనందం అనిపించింది. ఈ శుభ సమయం లోపల ఏదన్న వరం కోరుకో, కోరుకున్న వరం నీ కొంగులేత్తనమ్మా ఓ పార్వతమ్మా, కోరుకో.
తప్పకుండా చేస్తావా అయ్యా?
నువ్వేది కోరుకుంటే అది ఇత్త, కోరుకోవమ్మా.
అంతేనా? నాదా ప్రాణేశ్వర, అయ్యో నాద రావే నాదా నా ప్రాణ వల్లభా, అయ్యా నాద రావే నాదా నా ప్రాణ వల్లభా, అయ్యో నీకన్నా ఎక్కువ నాకు ఎవరే నాదా,
నీకన్నా ఎక్కువ నాకు ఎవరైనా,
అయ్యో నాకన్నా ఎక్కువ నీకు ఎవరే నాదా.
నీకు ఎవరు నాదా?
నాకన్నా ఎక్కువ నీకు ఎవరైనా.
ఓ నాద ప్రాణేశ్వర, భరతతోటి భాగ్యం అనుకున్నానయ్యా, మగనితోటి మోక్షం అనుకున్న, సిరియే సింగారం అనుకున్న, పతియే ఇక నేను బంగారం అనుకున్నానయ్యా.
అవును దేవి,
ఈ ఆనందమైన సమయం లోపల చూసిన బాబా మా పార్వతీదేవి ఏదన్నా వరం కోరుకో తప్పకుండా ఇస్తానంటున్నావానయ్యా.
అవునమ్మా, తప్పనిసరిగా నా సంగుత.
ఈ ఆనందమైన సమయం లోపల నాదా ఒక్కటే ఒక్క కోరిక కోరుకుంటున్నానయ్యా, ఒక్క నీతివంతుల కథ నాకు చెప్పవాలే,
ఒక్కటి రాదా?
నీతివంతుల కథ నాకు చెప్పాలి,
అయ్యో సత్యవంతుల కథ నాకు చెప్పవాలే.
సత్యవంతుల కథ నాకు చెప్పాలి.
అన్నమాట తప్పని వారు, అబద్ధం ఆడని వారు, ఒక్క నీతివంతుల కథ సత్యవంతుల కథ నాకొక్కటి కావాలనయ్యా.
అప్పుడు పార్వతిని ఏదన్నా కోరుకో ఇస్తా అన్నాడు శంకరుడు. మరి కంటెలో కడియాలో చీరలో రైకలో కెంపులో ఇయో కోరుకుంటుంది అనుకున్నాడు. కానీ ఆమె ఏమడిగింది? నాదా, ఇవల్లటి రోజు లోపల కొత్త సంవత్సరం కదా, కొత్త సంవత్సరం నాడు పచ్చడి తాగి బచ్చాలు తిన్నాక సాయంత్రం పూట గుడికాడి పోయి అయ్యగారుకు నమస్కరించి గురుదక్షిణ చేతులు పెట్టి, అయ్యా నాకు ఈ సంవత్సరం ఆదాయం ఎట్లున్నది, రాబడెంతున్నది, పోవడెంతున్నది, ఏ పని ఎత్తే బతుకుతామయ్యా అని తెలుసుకొని తర్వాత హరికథ కాలక్షేపం ఉంటే నాలుగు మంచి ముచ్చట్టినట్టే సంవత్సరం వెళ్ళ మంచి జరుగుద్దని మానవులు అనుకుంటారు. అందు గురించి ఇలా కొత్త సంవత్సరం కాబట్టి నువ్వు కోరుకోమన్నావు కాబట్టి నేను కోరుకుంటున్నా. ప్రపంచం లోపల అన్న మాట తప్పంది, అబద్ధం ఆడంది, పలికి బొంకని పరమ పతివ్రత ఎక్కడున్నదో దాని కథ నాకు చెప్పు, నేను చెవులార వింటనన్నది ఆ పార్వతమ్మ. మానవ లోకము లోపల భూలోక నగరమందు బుద్ధివంతులు సత్యవంతులు పతివ్రత కథ చెప్పుమన వారకల్లా శంకరునికి సాతుల సమ్మెడ దెబ్బ కొట్టినట్టాయే. అయ్యయ్యోనే బామారో, అయ్యయ్యోనే బామారో, ఇక దాయి దాయి బామారో, ఇక దయగల్ల బామారో, ఇక శమగల్లా బామారా ఇక చెప్పేదానే ఓ మాట, ఇక చెవునందు పెట్టావు, ఇక అనేదా ఓ మాట, ఇక నువ్వలాకించావు.
అయ్యయ్యోనే బామా, అయ్యయ్యోనే బామా, సాయి బామా, బామా, చవల్లా బామారా చెప్పేదాని ఓ మాట, చెవులందు పెట్టావు అనేదా ఓ మాట, నువ్వు అలాగిస్తావు.
ఓ పార్వతమ్మ, మానవ లోకము లోపల అన్నమాట తప్పని అబద్ధం ఆడని పతివ్రత కథ చెప్పమంటున్నావు. నిన్ను మించిన పతివ్రతలు ఎక్కడున్నారే?
లేరా?
మంచిళ్ళు తాగిన మానవులు పైసకు 10 అబద్ధాలు ఆడతారు. అమృతము తాగిన అయ్యలం మేము. మరి జగానికే నువ్వు లోకమాతవు, జగదాంబవు. పార్వతిని మించిన మాత లేదు, శంకరుణ్ణి మించిన దాత లేడు అంటారు. ఇక నిన్నల్లా మించిన ఇక పతివ్రత లేదమ్మా.
నిన్నల్లా మెచ్చిన ప్రతివాత లేదమ్మా,
ఇక అయ్యయ్యో అనే బామారో
ఓ
అయ్యయ్యో నా బామారు.
పార్వతి, నిన్ను మించిన పతివ్రత ఇంకెక్కడున్నదే ఈ జగతి లోపల?
నాదా ఉన్నది.
జగతికి మూలము నువ్వు, జగదాంబవు నువ్వు, ఆదిశక్తివి నువ్వు, అమ్మవారువు నువ్వు.
అవును,
నిన్ను మించిన పతివ్రత ఇంకెక్కడున్నదే పిచ్చిదానా?
తప్పకుండా ఉన్నారయ్యా భూలోక నగరం లోపల.
లేరు, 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 లేరు.
ఉన్నారు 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 ఉన్నారు.
పార్వతి, ఎదురు సమాధానం ఇస్తున్నావు, ఉన్నారు ఉన్నారు అంటున్నావు.
అవును,
దాని దేశం ఎక్కడ ఎక్కడ ఉన్నది?
దేశం ఎక్కడ ఎక్కడ ఉన్నది,
దాని దేశం ఎక్కడ ఎక్కడ ఉన్నది?
దేశం ఎక్కడ ఎక్కడ ఉన్నది,
దాని రాజ్యం ఎక్కడ ఎక్కడ ఉన్నది?
రాజ్యం ఎక్కడ ఎక్కడ ఉన్నది,
దాని పట్టణం ఎక్కడ ఎక్కడ ఉన్నది?
పట్టం ఎక్కడ ఎక్కడ ఉన్నది.
ఎక్కడి పట్టణం, ఎక్కడి పరగన, ఎవరింటి బిడ్డ, ఎవరింటి కోడలది? దాని పేరు నాకు చెప్పినట్టయితే క్షణము లోపల దాన్ని ఆ బద్దికురాలను చేస్తా. దాన్ని న్యాయాన్ని నాలుగు గోడల లోతున దొక్కేస్తా.
నువ్వా?
అది ఏ రాజ్యములు ఉంటుందో, దాన్ని కన్నోళ్ళెవరో, దాని కొన్నోళ్ళెవరో, దాని ఊరు పేరేందో, వృత్తాంతమేందో ఉన్నదున్నట్టు విన్నవించవమ్మా ఓ పార్వతమ్మ. చెప్పు.
అయితే చెప్పమంటావా? ఇక నాదా నా ప్రాణనాదా ఓ నాదా,
నాదాన ప్రాణనాథ ఓ నాదా,
ఇక చెప్పదాని వీనరాదే ఓ నాదా,
చెప్పరాను నేను రాదే ఓ నాదా,
ఇక ఈడికొక దగ్గరనే ఓ నాదా,
ఈడిగోగ దగ్గరనే ఓ నాదా,
ఇక భూలోక నగరం అందే ఓ నాదా,
భూలోక నగరం అందే ఓ నాదా.
ధర్మాపురి పట్టణాన్ని పరిపాలన చేసేటి సత్యవర్ణ మహారాజు ఉన్నాడు. అతనొక్క భార్య సత్యవాది ఉన్నది. వాళ్లకు లేక లేక ఒక్క కొడుకు పరిభూషణుడు ఉన్నాడయ్యా. అన్నమాట తప్పని వాళ్ళు వాళ్ళున్నారయ్యా, వద్ద మాటని వాళ్ళు వాళ్ళున్నారయ్యా. ఆ సత్యవాది దేవునయ్యా ఓనాదా,
సత్యవతి దేవనయ్యా ఓ నాదా,
ఇయ్యా ఓడించడానికయ్యా ఓనాదా,
ఓడించడానికయ్యా ఓ నాదా,
ఇయ్యా నీ తోడి కాదు రాదా
నీతోటి కాదు నాదా ఓ నాదా.
అప్పుడు పార్వతి అన్నది, నాదా ఇక్కడికి దగ్గర 26 ఆమడ ఈశాన్యమూలకు అగో ధర్మపురి పట్నం వేలవాడు సత్యవర్ణ మహారాజు, సత్యవర్మ మహారాజు భార్య సత్యవతి. ఆమె అన్నమాట తప్పంది, అబద్ధమాడంది, పలికి బొంకని పరమ పతివత, ముందేసిన పాదం వెనక కుదియ్యది, మాటిచ్చి తప్పేది కాదు, మడిమె దింపేది కాదయ్యా. అగో వాళ్ళకొక్కగాను ఒక్క కొడుకు పుట్టిండు ఫణిభూషణ మహారాజు. తల్లి తోటి ముగ్గురు వాళ్ళు అబద్ధమాడరు, సత్యవంతులు. ధర్మపురి పట్టణములున్నది సత్యవతి అన్నాడు.
అవునయ్యా.
అనే వారికల్లా శంకరునికి అగ్గి మీద గుగ్గిలం ఎత్తెట్ల బగ్గు అంటదో శంకరునికి మనసు లోపల కలుక్కు అన్నది. పార్వతి, అమృతము దాగిన అయ్యల ఉండంగా మంచిలు దాగిన మానవ కాంతలు పెంపు చేస్తున్నవా?
నాదా.
సత్యవతి అంత సత్యవంతురాలా?
అవునయ్యా.
సీతదేవి కంటే బామ, సీతదేవి కంటే బామ అది శీలవంతురాలా బామ,
కంటే బావా, కంటే బావా,
అవును.
బావా, సూర్య కంటే
అనసూయ కంటే బామ అది అనుకూలవాత బామ, అనుకూలవాత బామ.
కులవత బావా, కులవత బావా.
సీతదేవి కన్నటువంటి శీలము లోపల ప్రావీణ్యత గల్లదా?
అవునయ్యా.
ముగ్గురు మూర్తులనే పశుపాపర చేసి జోపాట వాడిన అనసూయ కన్నా అనుకూలవతి అది.
అవును.
ఇక తప్పకుండా దాన్ని బామ ఇక ఒక్క రోజులోనా బామ అబద్ధి కుర్రాలను చేసి దాన్ని సత్యం అసత్యం చేసి వత్త.
ఉండదాన్ని బావా, రోజులోనా బావా.
నువ్వా?
గది నాకెంతనే మంచిళ్ళు తాగిన మానవ కాంత గా సత్యవతినేందో పెంపు చేస్తున్నావు. పైసకు 10 అబద్ధాలు ఆడతారు మానవులు. గది నాకు లెక్క, ఈ సంగాదు గా సంగాదు, ఇప్పుడే పోయి అబద్ధం ఆడిచ్చి వస్తా.
నీతోటి ఉల్లిగడ్డలు కాదు కానీ పెసరపప్పు కూడా ఉడకదు.
ఓ బాబు పార్వతి, ఇట్లనే నాన్న భర్తతోటి మాట్లాడు.
విన్నావా? ఓ మరి లేకపోతే ఏందయ్యా, నీతోటి కాదంటే మళ్ళీ అవుతుందని ఆడితివి.
ఏమిటమ్మా ఏం మాట్లాడుతున్నావు అసలు?
వాళ్ళు సత్యవంతులు, వాళ్ళు ఉన్నారు అంటున్నా.
బామా ఒక్క మాట చెప్పుతున్నా, వాళ్ళు అబద్ధం ఆడరని నువ్వు అంటున్నావు, అబద్ధం ఆడిచ్చి వస్తానని నేనంటున్నా.
ఆడరు.
బామా ఒక్క మాట, ఇప్పుడు నేను గడప దాటిందంటే మరి మళ్ళా తిరిగి రాను.
అయ్యో బెదిరిస్తానవా?
అగో బెదిరించుడంటే
తొండ తొండ నీ పేరంటే ఆయనకంటే ఏనుగులు దాకా అన్నట్టు. ఓ
ఎంతసేపు చెప్పకున్నా భర్త మాట కొంచెం మీదికుండన్నట, భార్య మాట కొంచెం కిందికుండన్నట. భర్త మాట అయిన నీ భార్య బతుకు ఏమైందో నేను చెప్పుతా విను.
ఏమైంది?
ఇట్లనే ఒక ఊరి లోపల రాజన్న రాజక్క ఇద్దరాలు మొగలట. పొద్దుగాల లేచి, బిడ్డ అది భూతాయి స్కూల్లో చదవవచ్చు, దాని నోటికి రికాము లేకుండా వదులుద్దట. మొగడుండి, కవిత రాజు అందరూ పొద్దుగాల లేచి ఊడి చల్లుకున్నారు, ఇంకెప్పుడు లేత్తవే, దానాకిలు అదే ఊడుచుకున్న నా సమితి నాకి ఊడిచిందా ఇంత ఆకలైతుంది చాబొట్టన్న పెట్టే కాట్ల ఉట్టని కూటి వినాపతి పోత్త తాగుదు రాలేవో. మాటకు సప్పట్లు కొట్టు నేర్చింది. మొగడు కొంచెం నోరు మెత్తనోడు, రాజక్క కొంచెం ఆరితీరింది మాటల్లా. మరి ఆయిటి ముంగడి దినము అందరు దుక్కులు పోతం చేసుకుంటారు, మనకో ఇంత చెలుకున్నది, పోదాం పాయే, నువ్వు ఇంత నరిసేరేవు, నేను ఇంత దుక్కి దున్నుతానడట. కూకుండా పెట్టి సాధినట్టు గుంజన్న మాట్లాడతాడు, నువ్వు చేసినాక నేను ఇంటికాడుంటానా, పోదాం చప్పట్లు. ఇక రెండెడ్లన్న అగడి కట్టుకుని కోడాలు వేసుకున్నాడు. ఇక రాజక్క వెనక రాజన్న ముంగట, రాజక్క వెనక రాజన్న ముంగట ఆయన బిడ్డ చేనకాడికి పోతుండ్రు. వాగు దాటిండ్రు, వాగుల నీళ్లు లేవెక్కువ దాటి వాగవతలు ఉన్నది వాళ్ళ చేను. ఇక రాజన్న దున్నుతాడు, రాజక్క నరిసేరుతుంది. చెడగొట్టు వాన, ఉత్తరం ఉరిమింది, దక్షిణం మెరిసింది, మొట్టంత మొగులై సాటంత మబ్బై జడువాన కురిసింది. భర్త అన్నాడు, వర్షం బాగా కొడుతుంది కాదే, ఈ వర్షముల పని ఎట్లా నడుస్తుంది, ఇయ్యల్ల పోయి రేపత్తంప అన్నాడు. ఇక నువ్వైనాక నేనుంటానా పోదాం పారేవని మళ్ళీ సప్పట్లు కొట్టింది. దానికి సప్పట్లు కొట్టుడు అలవాటు. ఇక ఎడ్లను బిడ్డ ఇడుసుకున్నాడు, నాగల ఆన్నే ఉంచిండు. ఆయన ఎడ్లను కొట్టుకొని రాజన్నను రాజక్కత్తాను. పోంగ వాగుల నీళ్లు లేవు కానీ మీదట వానలు బాగా కొట్టి వాగు ఈ ఒడ్డు ఆ ఒడ్డు దాన్ని పారుతాను. భర్త చూసిండు, రాజు అడవిల బావిలోతు దొరకదట, ఆడోళ్ళ మర్మం దొరకదట, రెండు ఎడ్లను ఈతకెత్తాం, నువ్వో ఎద్దు తోక పట్టుకో నేనో ఎద్దు తోక పట్టుకొని అవతలికి దాడదామే అన్నాడు. ఇక నువ్వు పట్టుకున్నాక నేను పట్టుకోనా పారేవని మళ్ళీ సప్పట్లు కొట్టి రెండు ఎడ్లను ఈత కిడిసిండ్రు, చెరో ఎద్దు తోక పట్టుకున్నారు. ఇక రాజన్న ముంగట రాజక్క కనుక నడి వాగులకు వచ్చిండ్రు. అచ్చవారకల్లా నోట్ల నీళ్లు పడతాయి, బొండిగలు దాటినాయి నీళ్లు, కయ్య పోసింది. ఎంతైనా చేసుకున్న భార్య కదా, భర్త పానం కొట్టుకొని రాజమ్మ ఇక్కడ కయ్య కోసింది, నీళ్లు బాగా లోతున్నాయి, ఎద్దు తోకాయ తిడవకే జర గట్టిగా పట్టుకో అన్నాడు. దానికి సప్పట్లు కొట్టాలి రాట, ఎద్దుతో కిడిచింది మా పట్టుకున్న పావో అన్నది. అవతల పడ్డది, మూడు మునుగులు మునిగింది, మూడు గుంగోలే మాయమైంది అన్నట్టు భర్త మాట కాదన్న భార్య బ్రతుకు గట్లయింది. నేను గడప దాటిందనుకో మళ్ళా నేను వెనకకి తిరిగి రాను. ఇక అందుకని పార్వతి పార్వతీయే
పార్వతి పార్వతి
నేను చెప్పేటి మాటలమ్మా ఓ బామరా,
మాటలమ్మ ఓ బామరా,
ఇక చెవునందు పెట్టరాదే ఓ బామా, ఇక అనవయ్య మాటలమ్మా పార్వతి,
శివనందు పెట్టరాదే ఓ బామ, మాటలమ్మ పార్వతి,
ఇక ఆలకించి వినవమ్మ పార్వతి,
ఆలకించి అమ్మ పార్వతి.
గడప దాటిందంటే మళ్ళా తిరిగి రాను, మంచి మాట కొద్ది చెప్పుతన్న విను అంటున్నా.
పోతున్నావు కానీ అయ్యో అయ్యో పోతా అట్టిగానే పోతున్నావా?
పోతన్నా ఎందుకు, ఏం చేయాలి?
ఏ గట్లే ఉంటుందా? పోతా పోతా ఓడిచ్చి వస్తా ఓడిచ్చి వస్తా అంటున్నావా?
మరి ఏం కావాలి?
ఒకవేళ గిట్ట సత్యవతి దేవుని సత్యవర్ణ మహారాజును వాళ్ళ కొడుకు ఫణిభూషణ్ణి గిట్ట ఒక్కళ్ళన్న ఓడిచ్చి వచ్చినట్టయితే,
ఓడియక వస్తే
ఒకవేళ ఓడియక వస్తే నువ్వు దేనికి ఓడుతావేమో నాదా,
దేనికి ఓడతావేమో నాదా,
యా దేనికి ఓడుతావేమో నాదా,
దేనికి వస్తావే ఓ నాదా?
పట్టు పందెము కట్టే ఓ నాదా,
పట్టు పంజము కట్టే ఓ నాదా?
నాదా నా ప్రాణనాదా ఓ నాదా.
నాదా నా ప్రాణనాదా ఓ నాదా?
అట్టి మాటలు మాట్లాడద్దయ్యా, నీ మూతికి మీసముంటే ముడ్డికి మొల్దారం ఉన్న మొగోడవైతే పందెం కట్టి పొమ్మన్నది. సత్యవతిని గాని సత్యవరణ మహారాజును గాని అల్ల కొడుకు పనిభూషణుణ్ణి గాని అబద్ధం ఆడి ఎక నువ్వు వెనకకు ఎండికొండ కట్టె ఏమిటి కోరతావు అన్నది. అది నా అట్టబట్ట కట్టుకున్న ఆడిదానికే గంత చాతుర్యం ఉంటే నేను అట్టి ఊకుంటానా అని శంకరుడు. పార్వతి, ఒకవేళ వాళ్ళను అబద్ధమాడి ఎక నేను గిట్ట అట్టిగా తిరిగత్తే నా గడ్డాలకు మీసాలకు గండ కత్తెరేసుకొని కర్రెగాడిది వీణ కూసుండి ఉక్కు శనిగలు బుక్కుకుంటా అగో ఊళ్ళ వీణ వెళ్ళిపోతానన్నాడు ఆ శంకరుండు.